నమస్తే అండి అందరికీ, welcome to Nagasree diaries channel. లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. ఈ వీడియో వచ్చేసి మనది సేల్ వీడియోనేనండి. లాస్ట్ టైం సేల్ వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అందరూ కూడా పి పికప్ చేసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచి మంచి మెసేజెస్ పెట్టారండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోలో వచ్చేసి మనం ఫుల్ లెంత్ వీడియోలో చూపించబోయేది after discount two two fifty నుంచి మనకి త్రీ ఫైవ్ ఫిఫ్టీ వరకు మోస్ట్లీ అండి. అంటే అన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఇంతకుముందు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు తెలిసిపోతుందండి మనకి ఏ ఏ ప్రైజెస్కి ఇచ్చాము, ఇప్పుడు ఏ ప్రైజెస్కి ఇస్తున్నాం అనేది కూడా. అందుకని నేను ఎంత డిస్కౌంట్ చేశానో అది కూడా నేను ఏం చెప్పట్లేదండి. ఆల్మోస్ట్ అందరూ మన నాగశ్రీ మేడం ఛానల్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కాబట్టి అందరికీ నోటెడేనండి. ఈ వెరైటీస్ అంతా కూడా అంతకుముందు మేడం ఛానల్ నుంచి చేసి చూపించినవేనండి. అందుకని ఇంకా వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం, మాట్లాడుకుందామండి. ఇప్పుడు స్టార్టింగ్ చూపించేది మనం ఆఫ్టర్ డిస్కౌంట్ టూ టూ ఫిఫ్టీకి వచ్చే వెరైటీ అండి. ఇది క్రష్ టిష్యూలోనండి. క్రష్ టిష్యూలో కూడా మంచి క్వాలిటీలోనండి. ఇది not semi. ఇదిగోండి ఇట్లా చిన్న మనకి లేస్ ప్యాచ్ లాగా వచ్చిందండి, ప్యాచ్ వర్క్ అంతా, ఇదంతా కూడా స్కాలప్ అంతా. తర్వాత దీంట్లో హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. ఇట్లా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది, స్టిచ్చింగ్ బ్లౌజ్. మనము ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చండి, ఇంకా వేరే ఏమి కూడా అవసరం లేదు చక్కగా, ఎందుకంటే ఆ ప్యాచ్ కలర్ లాంటిదే ఇచ్చారు కాబట్టి. దీంట్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోనండి ఇట్లా పెడుతున్నాను చూడండి. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ టూ టూ ఫిఫ్టీకి వస్తుందండి ఇది. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. కలర్స్ మూడు కూడా the best ఉన్నాయండి, ఏదైనా పిక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది మెటీరియల్ అయితే, ఇంక మీరు ఆలోచించాల్సిన పని లేదండి, చాలా చక్కగా ఉంది. ఇవంతా ఫస్ట్ వీడియోలు చూస్తే కనుక మనం ఏదే ప్రైస్కి ఇచ్చామో కూడా నోటెడే ఉంటుందండి. తర్వాత ఇది ఆర్గంజా క్రేఫ్లోనండి, దానికి సాటిన్ బోర్డర్ వచ్చేసి మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా ఆర్గంజా క్రేప్ జూటు మెటీరియల్ చాలా బాగుందండి. ఇది కూడా మెటీరియల్ వచ్చేసి లైన్స్, టిష్యూ లైన్స్ వస్తుంది. ఒక్కటి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి, సెల్ఫ్ కలర్లోనే, కాకపోతే ప్రింట్ చిన్నగా వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇవి మనకి టూ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవి ఫస్ట్ త్రీ చూపించిన త్రీ శారీస్ ఏమో టూ టూ ఫిఫ్టీ అండి, ఇవి టూ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ముంగా క్రేఫ్లోనండి మనకి బాందిని స్టైల్ వీవింగ్లో కలంకారీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్, సెల్ఫ్ ప్రింటెడ్ వీవింగ్తో వచ్చిందండి. వీవింగ్ ఏం కాదు, ప్రింటెడ్తోనేనండి. ఇది టూ ఫైవ్ ఫిఫ్టీదేనండి. నెక్స్ట్ దీంట్లోనే షిబోరి అండి.
తర్వాత ఇంకోటి, ఇది కూడా ముంగా క్రేప్లోనండి, టూ ఫైవ్ ఫిఫ్టీలో. ఇది మనకి చందేరి మెటీరియల్ అండి. జస్ట్ మెటీరియల్ నేమ్ మాత్రం చెప్తున్నానండి నేను. వీటికి వీడియో కాల్ కొంచెం అడగొద్దండి, వీటిని కష్టము. ఎందుకంటే వీడియో రిలీజ్ అయినప్పుడు రెండు మా అసలు ఎన్ని ఫోన్స్ అన్నా బిజీగా ఉంటున్నామండి, అంత బిజీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రిప్లై ఇవ్వటానికి మాకు. అందుకని చెప్పేసి దయచేసి వీడియో కాల్ ఆల్మోస్ట్ అందుకేనండి నేను చూపిస్తున్నాను క్లియర్గానే మీకు. ఇదిగోనండి, ఇది ప్రింట్ అండి, ప్రింటెడ్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపించింది క్రేప్ మెటీరియల్లోనండి. ఇది ముంగా క్రేప్ ప్లెయిన్లోనండి ఇది వచ్చేసి. తర్వాత నెక్స్ట్ కూడా క్రేప్ బనారస్లోనేనండి. వీటికి బ్లౌజ్ సెల్ఫ్ ప్రింటెడ్తో వస్తున్నాయండి, ఇంక అందుకే నేను ఏం చూపించట్లేదు. ఇది టూ ఫైవ్ ఫిఫ్టీవేనండి. రేట్ చేంజ్ అయినప్పుడు చెప్తానండి నేను. నెక్స్ట్ ఇదిగోనండి, ఇది కూడా మనము ముంగా క్రేప్లోనేనండి. ఇది చూపించే వెరైటీ కూడా అదే రేట్ ఒకసారి చూసుకో. ఇది టూ సెవెన్ ఫిఫ్టీ ఇవ్వండి. ఇక మెయిన్ చిట్ వచ్చేవి అంతా కూడా టూ సెవెన్ ఫిఫ్టీ ఇవ్వండి ఇవి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజు. నెక్స్ట్ ఇదిగోనండి, దీనికి నెమలకంఠం బ్లూ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్. ఇది ప్యూర్ చందేరి క్రేప్లోనేనండి. ఇది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వి బుటీతో వస్తుందండి బ్లౌజ్. బార్డర్ కూడా ఉంటుంది హ్యాండ్స్కి. చాలా బాగున్నాయండి, రెండే శారీస్ ఉన్నాయి. ఇది టూ సెవెన్ ఫిఫ్టీదేనండి. నెక్స్ట్ ఇది కూడా, ఇవేమో మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టు మీద స్క్రీన్ ప్రింట్ అండి ఇవి. పట్టు క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీనండి. ఇవి టూ సెవెన్ ఫిఫ్టీదేనండి ఆఫ్టర్ డిస్కౌంట్. మళ్ళీ దీని మీద ఏం డిస్కౌంట్ రాదండి. బ్లౌజ్ ఒకటి చూపిస్తానండి, మర్చిపోయా. ఇదిగోనండి, ఇలా వస్తుందండి. ప్రతి దానికి కూడా ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్తో వస్తుందండి ప్రతిదీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి క్రేఫ్ ఆర్గంజా అండి. చాలా బాగుందండి, మంచి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా కూడా చిన్న లేస్ లాగా వస్తుంది చూడండి. మెటీరియల్ అయితే చాలా బాగుందండి అసలుకి. ఇది కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి మనకి టూ సెవెన్ ఫిఫ్టీదేనండి. ఇది కూడా టూ సెవెన్ ఫిఫ్టీవే. మంచి ఫాలింగ్ శారీస్ అండి ఇవి.
ఇది వచ్చేసి మనకి కంచి కోట అండి. దానికి పైతానీ వీవింగ్ది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుందండి బ్లౌజ్. తర్వాత బటర్ చినియా అండి. ఇది వచ్చేసి మనకి దీనికంతా కూడా ఇట్లా ఆప్లిక్ వర్క్ లాగా వచ్చిందండి. ఇదంతా కూడా మధ్యలో కూడా వీవింగ్ ఉంటుంది థ్రెడ్. తర్వాత పళ్ళు చూసారు కదా ఎలా ఉందో, లైన్స్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, టసర్ బ్లౌజు. ఇంతవరకు టూ సెవెన్ ఫిఫ్టీదండి. ఇది ప్యూర్ చినాన్ క్రేఫ్లోనండి. ఇది ఇప్పటి నుంచి చూపించే అంతా కూడా త్రీ టూ ఫిఫ్టీ అండి. త్రీ టూ ఫిఫ్టీలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా చాయిస్ కూడా ఉంది మీకు. చూడండి, అస్సలు మిస్ చేయమాకండి, ఎక్కడా స్కిప్ చేయమాకండి వీడియోలు. డిస్కౌంటెడ్ వే కదా ఎలా ఉంటాయి ఏం లేదండి, మంచి క్వాలిటీవే ఇస్తున్నామండి. ఒక్కొక్కటి మిగిలిన మీకు తెలిసిందేనండి. ఈ ఈ వెంటనే ఇంకా మేడం చెప్పేశారు మా వాళ్ళకి కంపల్సరీ మిడిల్లో మీరు ఇవ్వాల్సిందేనమ్మా అని చెప్పేసి. ఇదిగోనండి బ్లౌజ్ ఇలా వస్తుంది బుటీస్ది. ఇది శారీ అండి. ఇది త్రీ టూ ఫిఫ్టీ అండి. ఇది ప్యూర్ చినానా ఆర్గంజా క్రేఫ్లో కూడా మనకి ప్యూర్ క్వాలిటీలోదండి. తర్వాత ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ముంగా క్రేఫ్లో ఇచ్చారండి. ఇంకా ప్రైస్ నేను మెన్షన్ చేయట్లేదండి, ఎంత కూడా త్రీ టూ ఫిఫ్టీదేనండి. ఇక చాలా శారీస్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ ఇది కూడా అండి. ఇది ప్రింట్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. దేనికి దానికి డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవి నాలుగు కూడా నాలుగు నాలుగు డిఫరెంట్స్గా వచ్చినాయండి. తర్వాత ఇది మెటీరియల్ వచ్చేసి మనకి ముంగా క్రేఫ్లోనండి. ముంగా క్రేఫ్లో డిజిటల్ ప్రింట్ బార్డరు, పళ్ళు కంచి పళ్ళు వస్తుందండి, బనారస్ వీవింగ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది త్రీ టూ ఫిఫ్టీదేనండి. దాంట్లో ఇదొక కలర్. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ క్వాలిటీవేనండి, మంచి క్వాలిటీవి శారీస్. ఇదిగోనండి ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇదంతా కూడా ఇంకా కంటిన్యూ ముంగా క్రేఫ్లోనే ఉన్నాయండి ఎక్కువ శాతము. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇదంతా కూడా లైన్ వీవింగ్ వచ్చింది మధ్యలో. మనకి బ్లౌజ్ కూడా ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుందండి.
నెక్స్ట్ ఇది క్రేప్ బనారస్లోనండి, సాటిన్ బార్డర్స్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి వీటికి. ఇదేమో మనకు అంతా కూడా ముంగా క్రేప్లోనే మీనాకారి వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా మీనాకారి వర్క్ వస్తుంది. చూసారు కదా, చాలా రిచ్ లుక్ ఉంటుందండి ఇది. పళ్ళులో కూడా చూడండి ఇట్లా మీనాకారితో చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ సాటిన్ క్రేప్ బనారస్ అండి. దీంట్లో పింక్ కూడా ఉందండి, మా ఓపెన్ చేయలేదు నేను, ఎవరికన్నా కావాలన్న వాళ్ళకి నేను ఫోటో పెడతాను. పింక్ ఉందండి, బే బేబీ పింక్ కాదు, అటు ఆనియన్ పింక్ కాదు, పక్కన పెట్టింది మర్చిపోయింది. ఇది ఒకటి రింకిల్ జార్జెట్లో, ఇది ప్యూర్దండి క్వాలిటీ వచ్చేసి రింకిల్ క్రేప్లో. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ప్లెయిన్. ఇదంతా కూడా వీవింగ్ బుటీసేనండి, not print. తర్వాత ఇది కూడా చిన్న ఆర్గంజా క్రేప్ మెటీరియల్ అండి. బ్లౌజ్ ఇదిగోండి చక్కగా ఇట్లా బుటీస్తో వస్తుంది ముంగా క్రేప్ బ్లౌజ్. ఇది కొంచెం ఓపెన్ చేస్తే ఏమన్నా క్లారిటీగా అర్థమవుతాయని మీకు అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. తర్వాత ఇది మోడాల్ సిల్క్లోనండి, క్వాలిటీ ప్యూర్ క్వాలిటీలో చేసామండి మనం అంతకుముందు, సేమ్ అవేనండి ఇవి. నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వీటికి ప్రింటెడ్తో వస్తాయండి. మనకి బార్డర్ ఎలా ఉందో అలా బ్లౌజ్ వస్తుందండి. అందుకే ఇంకేం చూపించట్లేదు, టైం ఉండదని, ఎందుకంటే సేల్ వీడియో కదండి, మనం చాలా చూపిస్తాం కదా అందుకని. ఇది వచ్చేసి టస్సర్ టస్సర్లోనండి మనకి కొంచెం దేశీ టస్సర్ లాగా వస్తుందండి ఇవి. ఇవంతా కూడా ప్రింటెడ్వి. ఇవి కూడా ఇప్పుడు మీకు సేల్లో త్రీ టూ ఫిఫ్టీకి వస్తున్నాయండి. ఇది కూడా కంటిన్యూ మనకి బ్లాక్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ అండి.
మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి దీంట్లో. ప్రింట్లు కూడా దేనికి దానికే డిఫరెంట్గా ఉన్నాయండి, ఏది కూడా కలవట్లేదు ప్రింట్లు, అన్నీ సింగిల్ సింగిల్గా. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ ఏనండి, అందుకే నేను ఏది ఓపెన్ చేసి చూపించలేదు బ్లౌజెస్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది రింకిల్ జార్జెట్లో మనకంతా కూడా థ్రెడ్ వర్క్తో వస్తుందండి. ఇదంతా కూడా చాలా బాగుంటుందండి మెటీరియల్ అయితే. కింద వైపు చిన్న ఒక మనకు త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. పళ్ళు అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండదండి, కొంచెం షార్ట్ పళ్ళు లాగానే వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి ఇది. ఇది కూడా త్రీ టూ ఫిఫ్టీదేనండి.
నెక్స్ట్ దాంట్లోనే ఇది లెహరియా డిజైన్ అండి. అన్నిటికి కూడా ప-, బ్లా-, పళ్ళులు వచ్చేసి షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వచ్చినాయి అండి. ఇది టస్సర్ జార్జ్, ఆ, జూట్లోనండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మెటీరియల్. ఇదిగోండి మనకి కొంచెం ఇట్లా బాక్సెస్ టైప్ డిజైన్ వస్తుందండి. బోత్ సైడ్ వచ్చేసి మనకి సేమ్ ఇంచెస్ బార్డర్, మధ్యలో చిన్న మిర్రర్ ఉంటది. దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజేనండి. నెక్స్ట్ టస్సర్ చందేరి అండి. ఇది వచ్చేసి టస్సర్ జూట్ చందేరి. ఇది కూడా ఇదిగోండి మొత్తం కూడా మనకి షిబోరి డిజైన్ లాగా వస్తుందండి. గ్యాప్లో మనకి మిర్రర్ వస్తుంది, జూట్ సిల్క్ బోర్డరు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్తో వస్తుందండి, చిన్న జరీ బోర్డర్ వచ్చి ప్యూర్దేనండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు త్రీ టూ ఫిఫ్టీకి వస్తుందండి after discount. Next three five ఫిఫ్టీలోకి వెళ్దామండి మనము. ఇంతవరకు త్రీ టూ ఫిఫ్టీ చూసారు, నెక్స్ట్ త్రీ ఫైవ్ ఫిఫ్టీకి చూపిస్తానండి. ఇదంతా కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేదండి. ఇది క్రేఫ్ మీద ప్రింటెడ్ అండి, ప్యూర్ క్రేఫ్ మీద మొత్తం డిజిటల్ ప్రింటెడ్. మనకి ఇట్లా వీవింగ్ బోర్డరే వస్తుంది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ వేవి వేవ్స్ లాగా వచ్చిందండి ఇదంతా కూడా. ఇది సింగిలే ఉందండి. After discount three five fifty అండి. ఇప్పుడు చూపించేదంతా కూడా ఎండింగ్ వరకు ఇంకా కంటిన్యూ అండి. త్రీ ఫైవ్ ఫిఫ్టీ ఏనండి ఇవి. ఇది జార్జెట్లోనండి, యాంటిక్ వీవింగ్తో మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోనండి ఇట్లా. నెక్స్ట్ ఇది ఒకటి, దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది శారీ మీద ప్యూర్ క్రేఫ్ మీద మనకి ఇది హ్యాండ్ వర్క్ అండి, స్టోన్స్తో చాలా బాగుందండి. ఒకటే కలర్ ఉంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఇదిగోనండి ఇది బ్లౌజ్. ఇది త్రీ ఫైవ్ ఫైవ్. ఇది టస్సర్ జూట్ అండి. ఇది వచ్చేసి మనకి మళ్ళీ సాటిన్ క్రేప్ బనారస్ అండి, టిష్యూలో లైట్ టిష్యూ అండి. ఇది వచ్చేసి మొత్తం మీనాకారితో ఉంది, చాలా బాగుందండి. ఇది మళ్ళీ జార్జెట్లోనేనండి. ఇది కూడా మెటీరియల్.
నెక్స్ట్ సాటిన్ క్రేప్ బనారస్, మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వచ్చిందండి. లెహరియా డిజైన్ చాలా బాగుందండి. బ్లౌజ్ ప్లెయిన్సే వస్తాయండి వీటికి. ఇది కూడా అండి క్రేప్ బనారస్లోనే మనకు ఆల్ ఓవర్ వీవింగ్ విత్ మీనాకారీతోనండి. ఇది సాటిన్ క్రేప్ బనారస్లో ప్యూర్ కాన్సెప్ట్ తీసుకొని చేసిన బార్డర్ అండి. ఇవి చాలా మంచి రెస్పాన్స్, అప్పుడు బాగా సేల్ కూడా చేసామండి. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా క్రేప్ మెటీరియల్ అండి, ప్యూర్లో చాలా బాగుంది. మంచి లెహరియా డిజైన్లో అంతా కూడా మీనాకారి కాన్సెప్ట్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుందండి. దాంట్లోనే ఇంకొక కలర్ అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. నెక్స్ట్ ఈ చూపించేది వచ్చేసి మనకు మొత్తం కూడా ప్యూర్ క్రేప్లోనండి ఇవి. ముంగా ముంగా కూడా కాదులేండి, లైట్గా ముంగా యాడ్ అవుతుంది. మొత్తం కూడా కంటిన్యూ క్రేఫే ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ కూడా అజరక్ ప్రింట్లోనండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మనకి కంచి వీవింగ్ బార్డర్తో వస్తుందండి ఇదంతా కూడా. ఇవన్నీ కూడా after discount three five fifty అండి. మీకు దాని మీద వేస్తారండి, స్క్రీన్ మీద వేస్తారు. ఏమైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి అండి, చెప్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింటెడ్లో ఉందండి. ఫ్యాబ్రిక్ ఒకటే, జస్ట్ ప్రింట్స్ మారుతాయండి. ఇది వచ్చేసి మనకి టస్సర్ చందేరిలోనండి. ఇది ఒకటే ఉంది సింగిల్ పీస్. ఇట్లా బ్లౌజ్ ఇలా వస్తుందండి, లైన్ లైన్ వచ్చేసి. నెక్స్ట్ బనారస్ జూట్ సిల్క్ అండి. ఇవి చాలా సేల్ చేసాం, మంచి రెస్పాన్స్ ఇచ్చారండి అప్పుడు మనం వీడియోలు చేసినప్పుడు అయితే. వాటిల్లో అండి ఇవి. ఇదంతా కూడా చాలా డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా పెట్టాము. ఇదిగోండి ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. వీటిలో డిజిటల్ ప్రింట్స్లో ఉన్నాయండి, షిబోరి ఉంది. ఇవి కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ ఫైవ్ ఫిఫ్టీ వేనండి.
దీంట్లో షిబోరి స్టైల్లో చాలా బాగుందండి ఇది రంకట్ కాన్సెప్ట్. ఇవంతా కూడా చిన్న బుటీలో అండి. కొన్ని చిన్న బుటీ ఉన్నాయి, ఒక రకం షిబోరి టైప్ ఉందండి. మనకి ఏ దేంట్లో కావాలంటే అది పిక్ చేసుకోవచ్చండి. కొన్ని ప్యూర్ సిల్క్ ప్రింట్ లాగా. మెటీరియల్ అయితే ఇది చాలా బాగుంటుందండి మెటీరియల్. ఇది మధ్యలో థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. దీంట్లో మనకి బోర్డర్లో మీనాకారి వరకు, మిడిల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ క్రేఫ్లోనండి. ఇది మనకి దాంట్లో ముడికుట్టు వర్క్ కాన్సెప్ట్ అండి. ఇది ప్యూర్ క్రేఫ్లోదండి. తర్వాత దీంట్లో సర్వ సెమీలు కూడా చాలా దిగినాయండి, మనం కూడా తెప్పించాము. ఇది వచ్చేసి ప్యూర్ క్రేఫ్లోదేనండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకు కూడా మనం కూడా కొన్ని తెప్పించి పెట్టామండి. ఇది సాటిన్ క్రేప్ బనారస్ అండి. ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి దీనికి. మధ్యలో అంతా కూడా బర్డ్స్ వీవింగ్. ఇది వచ్చేసి మష్రూ క్రేఫ్ అండి. ఇది మష్రూ క్రేఫ్లో ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. అంతా కూడా ఆల్ ఓవర్ సిల్వర్ బూటీ వస్తుందండి. మొత్తం కూడా కడ్డీ జార్జెట్ స్టైల్లో ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకు మెటీరియల్ టస్సర్ జూట్లోనండి. ఇది బ్లౌజ్ కూడా ఇట్లా చక్కగా ఆల్ ఓవర్ క్రీపర్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మష్రూ క్రేఫ్లోనే ప్యూర్లోనేనండి. ఇది కూడా చిన్న బార్డర్ కాన్సెప్ట్. బ్లౌజ్ ప్లెయినే వస్తుంది.
ఇది ఒకటండి. ఇది కూడా క్రేఫ్లోనే మనకి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్, అజరక్ ప్రింట్లోనండి. మనం ఇందాక చూపించాం కదా ఒక కలరు, దాంట్లోనేనండి ఇది. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మెహందీ గ్రీన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి ఆర్గంజాలోనేనండి, రెడీమేడ్ బ్లౌజ్తో వస్తుందండి. ఇట్లా బ్లౌజ్తో మనకి కంటిన్యూ శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ ఉంటుంది, చిన్న లేస్ లాగా వస్తుంది. తర్వాత ఇవి వచ్చేసి సాటిన్ క్రేప్ బనారస్లోనండి, మీనాకారి వర్క్తో చాలా బాగుంటాయండి ఈ శారీస్ అసలుకి. ఇదండి ఈ వీడియోలో చూపించిన వెరైటీ అంతా కూడా, అంటే సేల్ వీడియోనే మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి అండి, మంచి మంచి వెరైటీస్ మిస్ అవుతారు మళ్ళీ మధ్యలో కూడా ఏదైనా స్కిప్ చేసినట్టయితే. ఓకేనా అండి?